ప్రభుత్వ ఉద్యోగులకు తెలంగాణ ముఖ్యమంత్రి Revanth reddy గారు షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అయితే ప్రభుత్వ ఉద్యోగులు గొంతమ్మ కోరికలు అడగొద్దు, ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు పెంచమని చెప్పి కూడా అడగొద్దు, ప్రభుత్వ ఉద్యోగులకు టీఏలు డిఏలు అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు పిఆర్సీలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ రాష్ట్రానికి అప్పు పుట్టట్లేదు, తెలంగాణ రాష్ట్రం చిన్నాభిన్నం అయిపోయింది, తెలంగాణ రాష్ట్రానికి ఎవరు అప్పిచ్చేటటువంటి పరిస్థితి లేదు. అలాగే నేను ఢిల్లీకి పోతే నాకు అపాయింట్మెంట్ కూడా ఎవరు ఇస్తలేరు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు ఈ టైంలో నిరసన వ్యక్తం చేయొద్దు, సమ్మెలు చేయకూడదు, ధర్నాలు చేయకూడదు, రాస్తారోకోలు చేయకూడదు. ఒకవేళ ప్రభుత్వం పైన నిరసన వ్యక్తం చేసేటటువంటి కార్యక్రమం చేస్తే 2-3 గంటలు ఎక్కువ పని చేసి నిరసన తెలియజేయండి తప్ప ఎట్టి పరిస్థితులలో మీరు ధర్నాలు చేయకూడదంటూ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి Revanth reddy గారు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేశారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలంటే కూడా 4,000 కోట్ల రూపాయలు అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. అయినా సరే ప్రభుత్వ ఉద్యోగులకు మేము జీతాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాం అంటూ వాళ్ళకు పిఆర్సీలు, టీఏలు, డిఏలు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. అలాగే రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పెన్షన్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోము. ఇప్పుడు ఈ పరిస్థితులలో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో వాళ్ళకు పోవాల్సినటువంటి బెనిఫిట్స్ రావంటూ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు తెలంగాణ ముఖ్యమంత్రి Revanth reddy గారు.